రామ్ రామ్ మిత్రులారా, గత వీడియోలో నేను శివరాత్రి సందర్భంగా నాగేశ్వర జ్యోతిర్లింగం చూపించాను కదా. ఒకవేళ వీడియో చూడకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, చూసేయండి. ఇటువంటి వీడియోలో ఒక పురాతనమైన సరస్సు చూపించబోతున్నాను. అదే గోపీ తలావ్. తలావ్ అంటే గుజరాత్ భాషలో సరస్సు అని అర్థం. ఈ తలావ్ ఎంత పురాతనమైనదంటే ఐదు వేల ఏళ్ల క్రితం నాటిదని చెప్తుంటారు. శ్రీకృష్ణుడు ద్వారకా ప్రాంతంగా పాలించినప్పటి నుండి ఉంది ఈ సరస్సు. ఈ సరస్సు ఎక్కడ ఉంది, దీని గురించి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఈ తలాబ్ ఎక్కడ ఉందంటే నాగేశ్వర జ్యోతిర్లింగం నుండి ఐదు కిలోమీటర్ల దూరంలో సంలసర ప్రాంతంలో ఉంది. ఈ తలాబ్ యొక్క చరిత్ర తెలుసుకోవాలంటే మనం పురాణంలోకి వెళ్ళాలి. భాగవతంలో శ్రీకృష్ణుడు నరకాసురుని వధించి అతని చెర నుండి పదహారు వేల మంది స్త్రీలను కాపాడారు. ఇది మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఇక్కడ పొరపాటుగా చెప్తున్న మాట ఒకటి ఉంది. అదేమిటంటే వాళ్ళందరూ గోపికలని. నిజానికి వాళ్ళంతా రాచకన్యలు. మన భాషలో చెప్పాలంటే వివిధ రాజ్యాలకు చెందిన రాకుమార్తెలు. నరకాసుర వధ తర్వాత పదహారు వేల మంది మమ్మల్ని సమాజంలో ఎవరు గౌరవించరు, మాకు ఏ దిక్కు లేదు, మేమంతా ఆత్మహత్య చేసుకుంటామని చెప్పేసి శ్రీకృష్ణుడితో అన్నారు. అయితే అది విన్న శ్రీకృష్ణుడు మీ అందరినీ నేను వివాహం చేసుకుని శ్రీకృష్ణుడి భార్యలుగా మీకు సమాజంలో గౌరవ స్థానం ఇస్తానని వాగ్దానం చేశారు. ఇచ్చిన మాట ప్రకారం శ్రీకృష్ణుడు వాళ్ళందరినీ వివాహం చేసుకున్నారు. ఎప్పుడైతే శ్రీకృష్ణుడు మధురను వదిలేసి ద్వారకాకు వచ్చి రాజ్యపాలన చేయడం ఆరంభించారో, శ్రీకృష్ణుడు ద్వారకాలో ఉన్నారని తెలిసి పదహారు వేల మంది భార్యలు శ్రీకృష్ణుని చూసేందుకు ద్వారకాకు వచ్చారు.
Gopi Talav.
ద్వారకాలో ఉన్న ఈ గోపీ తలావ్ వద్దనే తన పదహారు వేల మంది భార్యలను శ్రీకృష్ణుడు కలిశారు. ఎప్పుడైతే శ్రీకృష్ణుడు మరణించారనే విషయం తెలుసుకున్న తన పదహారు వేల మంది భార్యలు వారు కూడా శ్రీకృష్ణుడు లేని ఈ లోకంలో మేము ఉండలేమని చెప్పి ఈ సరస్సులో దూకి వారి ప్రాణాన్ని వదిలేశారు. ఇంకో కథనం ప్రకారం శ్రీకృష్ణుడు గోపికలు చివరిగా రాసలీల జరిపింది ఈ తలావ్ వద్దనే అని చెప్తుంటారు. గోపి తలావ్ చూసే ముందు ముందుగా మీరు గోపీనాథ్ మందిర్ని దర్శించాలి. ఈ గోపీనాథ్ మందిర్ మందిర్కి వెళ్ళే మార్గం ఇక్కడ చెప్పులు విడిచేసి లోపలికి వెళ్ళాలి. గోపీనాథ్ మందిర్ దర్శనం చేసుకున్న తర్వాత నేరుగా వెళ్తే మీకు గోపీ తలావ్ కనిపిస్తుంది, తప్పకుండా చూడండి. చూస్తున్నారు కదా, ఇదే గోపీనాథ్ మందిర్. ఈ ఆలయంలో ఏ అర్చకులు లేరు, నేరుగా వెళ్ళి దర్శనం చేసుకోండి. అలా గోపీనాథ్ మందిర్ దర్శనం చేసుకున్న తర్వాత బయటికి వస్తే మీకు శివలింగం కూడా కనిపిస్తుంది, దర్శనం చేసుకోండి.
అదే గోపి తలావ్.
డెవలప్మెంట్ లేదు ఇది.
గోపీనాథ్ మందిర్ నుండి నేరుగా వెళ్తే మీకు కనిపించేది ఆ గోపీ తలావ్. ఈ గోపీ తలావ్లోనే శ్రీకృష్ణుడి పదహారు వేల మంది భార్యలు దూకి ఆత్మహత్య చేసుకున్నారు. ఈ తలావ్ చాలా పవిత్రమైందని, ఇక్కడ సరస్సు తొందరగా ఎండిపోదని, ఏ కాలంలో చూసినా నిండుగా నీళ్లు ఉంటాయని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు. మీకు కుదిరితే వెళ్ళి కాస్త సరస్సులో ఉన్న నీళ్లు మీ నెత్తిన చల్లుకోండి. గోపీతలావ్ చూసి వెనక్కి వచ్చాక మీకు కొన్ని చిన్న చిన్న దేవాలయాలు కనిపిస్తుంటాయి, వెళ్ళి చూడండి. అలాగే ఇక్కడ చందనం పసుపు రంగులో కాకుండా బూడిద రంగులో ఉంటుంది. ఇక్కడ చాలా మంది బూడిద రంగులో ఉన్న చందనాన్ని అమ్ముతుంటారు, కావాలంటే కొనుక్కోవచ్చు. కనిపించేదే ఆ చందనం.
ఇక్కడ సాయి మీరాబాయి.
కాదు కాదు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Bablu Telugu Vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో భగవతే వాసుదేవాయ. కృష్ణం వందే జగద్గురుం. Thanks for watching. జై హింద్.